Hi Ravi.
Hi Madhavi.
Today special?
Today special ఏంటంటే బ్లౌజెస్ కొత్తగా రీస్టాక్ అయింది. యాక్చువల్గా మనం వీడియో పెట్టాము, వీడియో అయినా రీల్ అయినా 2 డేస్ 3 డేస్ అవుతుంది.
అవును.
ఎందుకంటే స్టాక్ పర్చేజ్లో ఉన్నాను, అందువల్ల వీడియోస్ రీల్స్ ఏం పట్టలేదు. ఇక్కడ నుంచి కంటిన్యూ. అసలు శ్రావణ మాసానికి అరిపించే ఐటమ్ అయితే వచ్చింది మన సాయి సిల్క్స్లో.
ఓకే.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
ఓకే.
ఈ రోజైతే బ్లౌజెస్ అనేది రీస్టాక్ అయింది మాది. ఎందుకంటే వెడ్డింగ్ పర్పస్కి అలాగా చాలామంది మన షాప్ను విజిట్ చేసి చక్కగా పర్చేస్తున్నారు, పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలాగ raw silk blouse 10 pieces pack వస్తుంది.
ఓకే.
10 పీసెస్ బండిల్ తీసుకోవాలి. సింగిల్ బండిల్ అయినా కూడా మనం కొరియర్ చేస్తాము. సింగిల్ బండిల్ అయినా కూడా కొరియర్ చేస్తాం మనము.
ఓకే. కలర్ చార్ట్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి రా సిల్క్ అంటే పట్టు మీద ఇది వచ్చేసి మనకి రైస్ బుట్ట అని ఇది కొత్తగా వచ్చింది. అలాగే ఇందులో వీవింగ్ అన్నమాట.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఆల్రెడీ బాగా సేల్లో ఉన్నాయి raw silk blouses.
Okay.
దాని ప్రైస్ వచ్చేసి 109 రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ ఉంటాయి కలెక్షన్ వెయిట్ని బట్టి. మీరు ఎన్ని బండిల్ తీసుకుంటే బండిల్ వెయిట్ వేసి మీకు చక్కగా కలెక్షన్ అయితే ఇస్తాము. తర్వాత ఇది ఇవన్నీ కూడా బుట్టీస్ వస్తాయి, డైరెక్ట్ వీవింగ్ బుట్టీస్.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి 129 రూపాయలు. 10 10 పీసెస్ ప్యాకింగ్.
ఓకే.
ఇవి ఎందుకు పెట్టిస్తున్నాం అంటే 10 10 పీస్ ప్యాకింగ్ ఏంటంటే ఈజీగా పర్చేజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని.
ఓకే.
ఇలాగా మనకి ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అయితే ఫుల్గా స్టాక్ అయితే వచ్చినాయి.
ఓకే.
ఈ తర్వాత ఇంకొక ఐటమ్ ఉంది, ఇది కొత్తగా వచ్చింది. ఇది కూడా
ఇవి కూడా బాగా వెళ్తున్నాయి, ఫాస్ట్ మూవింగ్ ఇది.
హ్యాండ్ బ్లాక్ మాది. ఇది బబుల్ ప్రింట్స్ అంటారు. ఈ వీవింగ్ కూడా మనకు తగులుతూ ఉంటుంది. ఓకేనా? ఇది కూడా 10 పీసెస్ ప్యాక్ వస్తుంది. 10 పీసెస్ తీసుకోవాలి. దీని ప్రైస్ 139 రూపాయలు.
ఓకే.
ఇది కూడా అలాగే ఇలా కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది.
దేని డిజైన్ దాని మళ్ళీ. ఓకే.
ఇది జస్ట్ మనం ఇప్పుడు స్టాక్ వచ్చిందని చెప్పి రీల్ పెట్టాము. ఆల్రెడీ బ్లౌజెస్ అనేది ఇంకా చాలా వెరైటీస్ అనేది మన దగ్గర ఉన్నాయి. ఇంకా వచ్చేది కూడా ఉంది బ్లౌజెస్ కూడా.
ఓకే.
అలాగే డిజైనర్ కలెక్షన్స్ కూడా పార్సల్స్ ఓపెన్ చేపిస్తున్నాను. అది కూడా మామూలుగా ఉండదు. కొత్తగా చూసారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you.
Thank you.